హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవి batani అండి. నేను batani chat చేస్తున్నాను. ఈ రోజున batani నేను నానపెట్టేసుకుంటాను వాటర్ పోసి. రేపు మార్నింగ్ అనేది నేను చేస్తాను batani chat. చాలా ఈజీ, చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను రెగ్యులర్గా చేసే చాట్ అండి ఇది. నేను నా పద్ధతిలో చేస్తున్నాను. మీరు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇది నానపెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలా వాటర్లో అయితే నానపెట్టేసుకున్నాం కదా. ఇంకా దీని సంగతి రేపు మార్నింగ్ అలా చూద్దాము.
ఈ బఠానీను ఇంకా ఒక పొటాటో పెద్దదైతే వేసి ఎయిట్ విజిల్స్ దాకా కుక్కర్లో అయితే పెట్టుకుందాం.
ఇదిగోండి, batani చాట్కి అయితే మనకి రెండు చక్కగా ఉడికిపోయినాయి. ఇంక ఇవి తీసి మనం వీటిల్లో సగం పొటాటో అయితే నేను గ్రైండ్ చేస్తాను, సగం batani గ్రైండ్ చేస్తాను, మిగతాది అలాగే ఉంచుతాను. నాకు అలా అలా అయితే ఇష్టం చాట్కి. ఇది బాగా చల్లారి కోసం కొన్ని batani అయితే పక్కకు తీసాను, మిగతాది మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తాను. కొంచెం ఆయిల్ పోసుకున్నాను ప్యాన్ పెట్టుకుని, అది హీట్. కొంచెం ఉల్లిపాయలు, అది కొంచెం వేగితే చాలు. టమాటా కూడా వేసుకుని ఉల్లిపాయలు టమాటాలు బాగా కొంచెం మగ్గాలి. సాల్ట్, ఇదిగోండి సాల్ట్ కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కలుపుకుందాం. ఇదిగోండి కొంచెం పసుపు కూడా వేసుకున్నాం కదా, ఇది బాగా కలుపుకుందాం. batani కూడా వేసేసాం కదా, ఇప్పుడైతే కొన్ని నీళ్లు పోసుకుందాం. కొంచెం మనకి చాట్ ఎంత కావాలో అంత చూసుకుందాం పలచగా. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాం కదా, ఇది బాగా కలిపేద్దాము. ఫైనల్లీ మన చాట్ అయితే రెడీ. దీన్ని సర్వ్ చేసి చూపిస్తాను. దీంట్లో ఇప్పుడు నేను అప్పడాలు ఉంటాయి కదా, మనం ఇంట్లో వేసుకుంటాం కదా బియ్యం పిండితో, అవి వేస్తాను. ఇదిగోండి ఇవైతే వేసేద్దాం. కొంచెం కార్న్ కూడా వేద్దాము, మనం స్నాక్స్కి పెట్టుకునేవి. ఫైనల్లీ ఆనియన్స్. ఇదిగోండి మన chaat ready. Okay friends, bye.